అటవీ జంతువులు జనావాసాలకు వస్తున్నాయి. పులులు, ఎలుగుబంట్లు ఇలా పలు రకాల జంతువులు గ్రామాల్లోకి వస్తున్నాయి. తాజాగా ఈ గ్రామంలోకి జింకొచ్చింది. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు జనావాసాల్లోకి జింక వచ్చింది. ఉదయం ఓ ఇంట్లోకి చొచ్చుకెళ్లడంతో స్థానికులు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు జింకను పట్టుకుని చికిత్స నిమిత్తం కొడిమ్యాల ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా ఎఫ్ఆర్ఓ మోయినుద్దీన్ మాట్లాడుతూ అడవిలో శాకాహారం లేకపోవడం వల్ల కొన్ని జంతువులు ఊర్లలోకి వస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. పట్టుకున్న ఈ జింకను కరీంనగర్ డీర్ పార్కులో వదిలిపెట్టనున్నట్టు తెలిపారు.
అడవిలో మన శాకాహార జంతువులు ఎక్కువడం వల్ల కొన్ని శాకాహార జంతువులు బయటకు వస్తున్నాయి. అది అందులో ఇది ఫిమేల్ మేల్ జాతి చుక్కలు చూపి ఈ కొంచెం ఊర్లకు వచ్చేట్లో అది రెస్క్యూ చేసి దీన్ని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ చేయించుకుని దాని కాలు కొంచెం ఫ్రాక్చర్ అయింది. ట్రీట్మెంట్ చేయించి తీసుకుపోయి గవర్నమెంట్ మన కరీంనగర్లో డీర్ పార్క్ ఉంది.